క్లారిటీ ఇద్దాం అనుకుంటున్నా సనకి. సన, మనం ఇన్ని రోజులు వీడియోస్ చేసినాం, అన్నీ చేసినాం, కానీ పర్సనల్గా వచ్చేసరికి నా లైఫ్ నాది, నీ లైఫ్ నీది. ఆఫ్టర్ స్క్రీన్ నీ లైఫ్ నీది, నువ్వు ఎవరినైనా మ్యారేజ్ చేసుకోవచ్చు, నేను ఎవరినైనా మ్యారేజ్ చేసుకోవచ్చు, నీకు నాకు ఏ సంబంధం లేదు అని క్లారిటీ ఇచ్చేద్దాం అనుకుంటున్నా. ఇది మ్యాటర్. ఇన్ని రోజులు వీడియోస్ చేసింది అది నువ్వు పర్సనల్గా తీసేసుకుంటున్నావు, అది వీడియోస్ వరకే, మన మధ్య లవ్ అనేది ఏం లేదు. నిజం.
లేదే ఇన్ని రోజులు ఉన్నావు నాతోటి?
ఆ వీడియోస్ ఆన్ స్క్రీన్
వీడియోస్ ఏంట్రా వీడియోస్? ఎందుకురా నువ్వు నన్ను పిలిపించి ఏమేమో మాట్లాడుతావు, నాకు అర్థం కాదు.
లేదు, పర్సనల్గా చాలా దూరం వెళ్ళిపోతుంది ఇది.
పర్స్
నేను
వదిలేసావా నన్నిలా ప్రేమించినందుకు ప్రాణంగా కాదంట.
ఇంట్లో ఎందుకురా పరిచయం చెప్పించినావు?
ఆపేసుకున్నాను, ఏదో అప్పుడు ఆ సిచ్యువేషన్ ఉండే చేయించింది.
సిచ్యువేషన్ ఏంది సాయి?
చెప్తున్నావా ఇప్పుడు కూడా
రోజు రోజుకి దిమాగ్ ఖరాబ్ చేస్తావు. ఒకసారి మరదలంటావు, ఒకసారి ఇదంటావు, ఒకసారి పెళ్ళంటావు.
ఓ నిలువెల్ల గాయాలు గుండెల పైన మోసిన అలసిన చిన్న పిల్లోలే.
నువ్వు దీనికి నేను వేరే వాళ్ళని పెళ్లి చేసుకుంటా అంటే నువ్వు అట్లా ఎట్లా చేసుకుంటావు వేరే వాళ్ళని పెళ్లి?
ఎవరు తిడుతుర్రో
నేను కూడా చూస్తా, చేసుకొని చూడు, ముడ్డ ఉడిపేస్తా నిన్ను.
చేసి ఎందుకుంటారు? ఉంటా
ఎందుకుంటావు మరి? నాతో ఎందుకున్నావు? నేను కూడా వేరేళ్ళతో ఉండాలా మరి? అట్లనే
వండుకో, నాకు సంబంధం లేనప్పుడు నువ్వు ఎవరితో ఉంటే నాకేంది, టైం పాస్కున్నా నేను.
టైం పాస్ అయిందిరా, టైం పాస్.
క్షణమాగిపోయి కలలన్నీ మిగిలి
డైరెక్ట్గా నీ ముఖం మీదనే నీకు నాకు సంబంధం లేదు, వీడియోసే చేసినాం, పర్సనల్గా పోకు, నాకు వేరే లైఫ్ అనేది ఉంటుంది.
ఎందుకు మరి అసలు తప్పు ఎందుకు పోను?
Personal.
ఎన్నో మాటలు ఇంకా నీతో చెప్పాలని.
Hello what's up my YouTube family, welcome back to our channel our channel. ఎందుకంటే ఏ ఛానల్ వేసామో తెలియదు కాబట్టి. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, నేను తెలుసు కదా మనం చేస్తే మినిమం ఉండాలని, మినిమం ఉంటుంది వాళ్ళ. సో వాళ్ళు నా మీద ప్రాంకులు చేసారు, అది ఇప్పుడు నేను చేయబోతున్న ప్రాంకులో.
మాతోటి మినిమమే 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 చల్. అరే.
సో ఏంటిదంటే సన, మనం మన రిలేషన్ వీడియోస్ వరకే, స్క్రీన్ వరకే, బయట నీకు నాకు ఏ సంబంధం లేదు. మనం పర్సనల్గా నీ లైఫ్ నీది, నా లైఫ్ నాది. సో నువ్వు చాలా ఇన్వాల్వ్ అయిపోతున్నావు అని చెప్పేసాను నన్ను. అంటే బయట మీరు కూడా, మీరైనా సరే బయట నేను వేరే అమ్మాయిని చూడొద్దు, పెళ్లి చేసుకోవద్దు అనుకుంటే అది చాలా కష్టం. ఎందుకంటే నాకంటూ ఒక పర్సనల్ లైఫ్ ఉంటుంది. సో అది నేను ఇప్పుడు చెప్తా అనుకుంటున్నా. సనకు కూడా చాలా దూరం వెళ్ళిపోయింది వీడియోస్లో అని నేను వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుందామన్న థాట్ రావాలంటే భయం వేస్తుంది. అట్లా తిడుతుర్రు మీరు కూడా.
సో ఆమెకే సపోర్ట్ చేస్తుర్రు, it's okay, no problem. ఎందుకంటే అమ్మాయి సపోర్ట్ చేసినా నేనేమనుకోను. సో ఇంకోటి ఏంటిదంటే నేను క్లారిటీ ఇద్దాం అనుకుంటున్నా సనకి. సన మనం ఇన్ని రోజులు వీడియోస్ చేసినాం, అన్నీ చేసినాం, కానీ పర్సనల్గా వచ్చేసరికి నా లైఫ్ నాది, నీ లైఫ్ నీది, నీ లైఫ్ నీది, నా లైఫ్ నాది. అందుకే నేను చెప్పేస్తున్నా సన, నీకు నాకు పర్సనల్గా ఏ సంబంధం లేదు, ఓన్లీ స్క్రీన్ వరకే. స్క్రీన్ ఆఫ్టర్ స్క్రీన్ నీ లైఫ్ నీది, నువ్వు ఎవరినైనా మ్యారేజ్ చేసుకోవచ్చు, నేను ఎవరినైనా మ్యారేజ్ చేసుకోవచ్చు, నీకు నాకు ఏ సంబంధం లేదు అని క్లారిటీ ఇచ్చేద్దాం అనుకుంటున్నా. ఇది మ్యాటర్. సో వస్తుంది గైస్, ఫోన్ చేసిన ఆల్రెడీ దా. సో అది మ్యాటర్.
చెప్పురా.
కూర్చో.
కెమెరా పెట్టినా ఏందిరా?
చిన్న నీకు ఒకటి ఒకటి మాట్లాడదామని.
బయటికి పోతున్నావు మనం ఇప్పుడు.
లేదు ఇటు పోతలే, బయటికి లేదు, ఏం లేదు సనా. నేను నీతో ఒక మ్యాటర్ మాట్లాడాలని పిలిచిన.
చెప్పు.
ఏంటిదంటే
ఆగు ఒక నిమిషం, సెట్ చేసుకుంటా. కెమెరాలు అందంగా కనిపించారు
బాగానే ఉన్నావు.
తెలుసు, అందుకోసమే నా ఎగ్గలు పడుతున్నాను.
నేనా తెలుసులే ఎవరు పడ్డారు.
చెప్పు.
సో మ్యాటర్ ఏంటిదంటే, సన్ రూఫ్ తీస్తా
ఓకే.
ఇప్పుడు, ఇంకా అందంగా ఉంటా. సో మ్యాటర్ ఏంటిదంటే, మ్యాటర్ వచ్చేసి మనం వీడియోస్ ఇన్ని రోజులు వీడియోస్ చేసింది అది నువ్వు పర్సనల్గా తీసేసుకుంటున్నావు, అది వీడియోస్ వరకే, మన మధ్య లవ్ అనేది ఏం లేదు. నిజం.
లేదే ఇన్ని రోజులు ఉన్నావు నాతోటి?
ఆ వీడియోస్ on screen,
videos ఏంద్రా videos?
On screen అమ్మా, అది
నీకు ఒక మాట చెప్పాలా, మనం ఏవో వీడియోస్ కొట్టలేము. ఫస్ట్ రిలేషన్ ఉన్నాం ఫస్ట్.
రిలేషన్లో లేమే.
లేకుండానే నాతో తిరిగినావు నువ్వు.
అవును ఫ్రెండ్స్ తిరిగారా చెప్పినా కదా నీకు అప్పుడే, మనం రిలేషన్
మరి అప్పుడు ఎందుకు చెప్పలేవు ఫ్రెండ్స్ అని? ఏమని చెప్పినావు చెప్పవా? నేను లవ్ చేయను పెళ్లి చేసుకుంటా అని చెప్పిన నాతోటి. ఇంకా అన్ని అబద్ధాలు ఆడితే చెంప అలవాడుతాను ఇది.
నేను చెప్తున్నా కదా నీకు ఇప్పుడు కూడా.
ఇప్పుడేం చెప్తావు
నాకు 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 ఒకవేళ నేను బయట వేరే అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకున్నా కానీ చేసుకోలేను. నీ ఫ్యాన్స్ ముంగట నేను నన్ను బ్యాడ్ చేస్తుర్రు
నువ్వు? ఇవన్నీ పెట్టి లాస్ట్కి ప్రాంక్ వ్రింక్ అన్నావు అనుకో, నీ చెంప అలవాటు తక్కువ చూడు.
నన్ను.
కార్లు ఉన్నావు వాళ్ళు దెంగుతాన్ని.
నిజం ప్రాంక్ లేదు, ప్రాంక్ చే చెప్పాలి ఇంకో నాదా అన్నది
మరి ఎందుకురా నువ్వు నన్ను పిలిపించి ఏమేమో మాట్లాడుతావు, నాకు అర్థం కాదు.
లేదు. పర్సనల్గా చాలా దూరం వెళ్ళిపోతుంది ఇది. నేను
నన్నిలా ప్రేమించినందుకు ప్రాణంగా కాదంట.
పర్సనల్గా వెళ్ళిపోతుందంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉన్నావు కదా, అప్పుడు నీకు తెలిసి రాలేదా?
నేనేమో అనుకున్నాను, చాలా దూరం వెళ్ళిపోతున్నా, నాకేం అర్థమవుతలేదు.
చాలా దూరం వెళ్ళిపోదామేంది?
బయట మొత్తం ఎక్కడ చూసినా బ్యాడ్ అవుతున్నా, వాళ్ళు కూడా నన్నే బ్యాడ్ చేస్తుర్రు. నేను అసలు నాకు
మరి నువ్వు నన్ను వదిలేస్తా అంటే ఎవరైనా వా సరే వదిలేసేసానక్క నన్ను అంటారా ఏంది? వాళ్ళు ఎందుకు అంటున్నావు?
అయినా సరే మనం ఎన్ని రోజులు రిలేషన్ వరకు ఉన్నాం, అట్లనే అయిపోయింది, ఆపేసుకున్నాం.
మరి మీ ఇంట్లో ఎందుకు రా పరిచయం చెప్పించినావు?
ఏదో అప్పుడు ఆ సిచ్యువేషన్ ఉండి చేయించింది.
సిచ్యువేషన్ ఏంది సాయి?
చెప్తున్నా ఇప్పుడు కూడా.
రోజు రోజుకి దిమాగ్ ఖరాబ్ చేస్తావు. ఒకసారి మరదలు అంటావు, ఒకసారి ఇదంటావు, ఒకసారి పెళ్ళి అంటావు.
ఓ నిలువెల్ల గాయాలు గుండెల పైన మోసిన అలసిన చిన్న పిల్లోలే.
అదే ఇప్పుడు నేను వేరే వాళ్ళని పెళ్లి చేసుకోవాలన్నా నాకు ఆప్షన్ లేకుండా అయిపోయింది.
ఇప్పుడు ఎందుకు అసలు నువ్వు నన్నే పెళ్లి చేసుకుంటా అన్నావు కదా, మళ్ళీ వేరే వాళ్ళు ఏంది?
బయట మొత్తం బ్యాడ్ అవుతున్నా, ఏం చేయాలనో అర్థమవుతలేదు. చెప్తున్నా మనం ఉన్నది వీడియోస్ వరకే ఇప్పటిదాకా. కానీ
ఏం వీడియోస్ వరకు ఉన్నాం సాయి? నువ్వు కెమెరా పెట్టి ఇవన్నీ ఎందుకు మాట్లాడతావు? మొన్ననే షియను చెప్పిందిగా పర్సనల్గా ఏం తీసుకురావద్దు కెమెరా ముంగట అని.
ఇది పర్సనల్ కదా, అందరికి తెలియాలి కదా, వాళ్ళు కూడా సపోర్ట్ చేసిర్రు కదా, అందుకే చేస్తున్నా.
అంటే వాళ్ళు సపోర్ట్ చేస్తే నువ్వు నన్ను లవ్ చేసినావా ఏమన్నా?
అవును,
మరి అది ముందు తెలివి లేదా నీకు?
లేదు తెలియలేదు కాబట్టి ఇట్లా తెలుగు ఉంటే ఎప్పుడో మంచిగా ఉంటుండే.
ఇప్పుడు ఏమైందని నీకు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతావు?
ఏం పెద్ద పెద్ద మాట్లాడుతున్నా, ఉన్నదే మాట్లాడుతున్నా
మాట్లాడుతున్నావు కదా, ఉన్నదేం మాట్లాడుతున్నావు?
అంతే కదా మరి.
అంతే ఏందిరా అంతే వీడియోల గురించి అని అంటున్నావు.
నువ్వు గొడవ పెట్టుకున్నా నేనే దెంగులో పడాలా, నేను గొడవ పెట్టుకున్నా నేనే దెంగులో పడాలా?
నీ తప్పుంటే నేను తిడతారు, నా తప్పుంటే నన్ను తిడతారు, అర్థమైందా?
తెలుసులే ఎవరు తప్పు ఉందో ఎవరు తిడుతుర్రో.
నువ్వు దీనికి నేను వేరే వాళ్ళని పెళ్లి చేసుకుంటా అంటే నువ్వు అట్లా ఎట్లా చేసుకుంటావు వేరే వాళ్ళని పెళ్లి? నేను కూడా చూస్తా, చేసుకొని చూడు, ముడ్డ ఉడిపేస్తా నిన్ను.
చేసి ఇట్లా ముడ్డ ఉడుపుతో నేను చూస్తా. ఈ మాటలతోనే భయం వేసి నేను నీ లవ్, అమ్మో అసలు నేను నీకు లవ్ అని చెప్పలేను, ఏం చెప్పలేను.
అబ్బో ఇప్పుడు నేను అనగానే వీడికి ఈ మాట గుర్తొచ్చిందంట. అరే నాటకాలు ఇంకొకసారి చొంప వలగొడతా, నాకు కోపం తెప్పియకు, ముందు చెప్తున్నా, నాకు ఇప్పటికే దిమాగ్ ఖరాబ్ ఉంది.
కోపంగా నిజం, నేను నిజమే చెప్తున్నా సనా, నీకు కూడా అబద్ధం ఏం చెప్పట్లే సనా.
సనా వినా అని చెప్పి పిల్వకు పేర్లు పెట్టి
చెప్పు సనా.
చెప్పు సాయి, ఏంది బాధ?
చెప్పు సనా, దాంట్లో సాయి నా పేరు సాయి, దాంట్లో తప్పేముంది?
ఏందిరా రోజు ఏదో ఒకటి పెడతావు? మరి ఇంతకుముందు నీకు తెలిసి రాలేదా?
ఎప్పుడో తెలిసి వచ్చింది.
ఎప్పుడు తెలుసు అప్పుడే చెప్పాల్సింది. ఇప్పుడు ఇప్పుడు చెప్తే నేను ఎట్లుండాలి చెప్పు?
ఎందుకుండా ఉంటా ఉండు,
నేను నీ లెక్క కాదు.
వేరే వాళ్ళని పెళ్లి చేసుకో,
నువ్వు చేసుకుంటావేమో అట్లా
నేను చేసుకుంటా కూడా.
చూస్తా, ఎట్లా చేసుకుంటావు.
ఇప్పుడు నెక్స్ట్ ప్లాన్ అదే ఉంది నాకు, పెళ్లి చేసుకొని వెళ్ళిపోవాలని.
తీసుకోరా, ఎవరిని తీసుకొస్తావు?
వీడికి ఎందుకు తీసుకొస్తా?
నువ్వు ఏడుంటావు నాకు తెలియదా? మీ ఊరు తెలియదా?
మా ఊర్లో ఎందుకుంటా నేను, అంత ఎర్రపోకున్నా అనుకుంటున్నా? నాకు వేరే అమ్మాయి ఉంది లవరు బయట, ఆ పిల్లని పెళ్లి చేసుకోవాలి.
అరే ప్లీజ్ రా. మరి ఇన్ని రోజులు తెలిసి రాలేదా? ఉన్నావు కదా ఇన్ని రోజులు పీకడానికి నాకు సనా అంటే ఇష్టం, నేను ఎవరిని చూడా వీడా అని చెప్పి. మళ్ళేంద్రా ఇవన్నీ మెంటల్ దెంగిపిస్తావు మనుషులని.
అంటూనే నా నీడను దాటినవే కన్ను చూడ.
నీతో లవ్లు వండుకుంటేనే వేరే అమ్మాయితో ఇంకో లవ్లు ఉన్నాను.
అట్లా ఎట్లుంటావు చెప్పవా సాయి నాకు? చెప్పవా? ఇప్పుడు ఎందుకు నోరు లేస్తలేదు నీది?
ఎందుకు ఉండరు? ఉంటా
ఎందుకుంటావు మరి? నాతో ఎందుకున్నావు? నేను కూడా వేరేతో ఉండాలా మరి? అట్లనే
వండుకో, నాకు సంబంధం లేనప్పుడు నువ్వు ఎవరితో ఉంటే నాకేంది, టైం పాస్కున్నా నేను.
టైం పాస్ అయిందిరా, టైం పాస్.
క్షణమాగిపోయి కలలన్నీ మిగిలి
ఏం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా?
అర్థమవుతుంది, నువ్వు నాకు వద్దు అని చెప్తున్నా డైరెక్ట్గా.
ఎందుకు
అర్థమైందా? డైరెక్ట్గా నీ ముఖం మీదనే నీకు నాకు సంబంధం లేదు, వీడియోసే చేసినాం, పర్సనల్గా పోకు, నాకు వేరే లైఫ్ అనేది ఉంటుంది, పర్సనల్
ఎందుకు మరి అసలు తప్పు ఎందుకు పోను?
ఎన్నో మాటలు ఇంకా నీతో చెప్పాలని.
నేను రిషానా షియానని కూర్చోబెడతా ఇసొంటి మ్యాటర్లలో నాతో ఇట్లా ఏముంది చెప్పవు?
మ్యాటర్ అనేది ఉంటుంది, కూర్చోబెట్టు, నాకంటూ పర్సనల్ లైఫ్ ఉంటుందని నేను చెప్తున్నా.
నీకు పర్సనల్ లైఫ్ ఉన్నప్పుడు మరి నాతో ఎందుకున్నావు? నాతో ఎందుకు తిరిగినావు?
నీతో ఏం తిరగలేదే, పర్సనల్ ఏం తిరగలేదు.
ఇగో నా దగ్గర నా దగ్గర మాట్లాడకు.
ఏ ఇంటికి వెళ్ళి పీకినావు అనుకో, ఒక్కడే గుద్దుకాం తద్దంలోకి వెళ్ళి బయటకు పోతావు, తమాషాలు చేస్తూ అంటే పోతే పోతే పో, అదన్న శాంతం ఉంటుంది, నువ్వు ఉండవు కదా లైఫ్లో.
నేను కూడా ఓటీ అనుకో దెంగేస్తావు మీ ఇంటికి.
ఆ ముఖం చూడకుండా ఉంటావు కొన్ని రోజులు.
నాకు గుద్దలు కాల్పియకరా, అయ్యో నాకు మెంటల్ దెంగిపియకు, ఓవర్ యాక్షన్ చెయ్యకు. ఎన్ని రోజులు ఉంటారు నాకు తెలుసురా, సుల్లిగా ఐసొంటోళ్ళు ఇట్లా చేస్తారే నాకు ముందే తెలుసు నాకు.
పర్సనల్ మా మరదల మ్యాటర్ వచ్చి మా మరదల మ్యాటర్ వచ్చినా నేనే నా మొడ్డ ఫ్యామిలీ ఫ్యామిలీ మ్యాటర్లో ఫ్యామిలీ మ్యాటర్లు కూడా ఇన్వాల్వ్ కావద్దంటే ఎట్లా?
అవు నీదే తప్పు,
అన్నిటికీ నన్నే అనుకుంటా. ఏ అయినా అవన్నీ వద్దు, నేను చెప్తూ నేను కదా, అవన్నీ నాకు వద్దు.
నీది తప్పు ఉన్నప్పుడు నిన్నే అంటారు. నాకు కూడా తెలుసురా నువ్వు మోసం చేస్తావు, ఎంతమంది అమ్మాయిలను మోసం చేసినావు
నాకు
కంటి రెప్పలకెళ్ళి కన్నీరు జారంగా తల్లడిల్లుతుంది ప్రాణమే.
అట్లనే.
ఓ రోజు ఒకళ్ళని చేసుకుంటూ వస్తాను నేను. Thanks. నువ్వెంతమంది అబ్బాయిలను మోసం చేసినావు తెలియదా?
నీ లెక్క కాదు నేను, అర్థమైందా? సుల్లిగాళ్ళు పూకులది ఫస్ట్ ఏమో ప్రేమ అంటారు, దాని తర్వాత ఏమో వీడియోలో అవసరం లేదు వేరే వాళ్ళు ఉన్నారు అది ఉన్నారు ఇది ఉన్నారు అంటారు. నా ముడ్డల పంచాయతీ పెడతాడు ప్రతిసారి.
సనా నా క్లారిటీ ఇచ్చిపో, నేను వీడియో చేయను ఏం చేయను, అర్థమవుతుందా?
ఏపా
నా గురించి ఏంటో సనా ఇటు రా సనా.
నా ఫోన్ ఇయ్యవా? నా ఫోన్ తెచ్చుకున్నావు మిస్టర్ సాయి అఫీషియల్.
ఉండాలి ఇస్తా కానీ నేను ఇప్పించిందే కానీ
ఇయ్యి, నువ్వు ఇప్పించింది కాదు నేను కొనుక్కుంది. అసలు ఇప్పుడు అంటే నేను ఇప్పించింది అంటే నేను కూడా మస్తు అంట. ఫోన్ ఇయ్యిరా, నాకు మెంటల్ దెంగిపోయాక నేను కొడతా, నాకు చేతులు లేపియకు.
సర్లే అని ఆగు సనా. సనా షేక్ సనా సుల్తానా, షేక్ సనా సుల్తానా.
ఇగో సాయి నేను కొడతా చూడు, నాకు చిరాకు దెంగిపోయకు. అరే ఇయ్యిరా.
నీకు చెప్పాలా?
ఏంది ఇది ప్రాంక్ అవునా?
కాదు, ఒక ముద్దియవా?
ఉడికిస్తవే, కసి పుట్టించి కాల్చేస్తవే, బొమ్మంటూ.
ఇది నిజమే.
సరే నిజమే.
వీడియోస్లలో వీడియోస్లలో ముద్దు పెట్టుకుంటాం కదా, లేకపోతే తప్పు అనుకుంటారు.
ఫోన్ సాయి,
ఒక ముద్దు ఇచ్చిపో,
ఓవర్ యాక్షన్ చెయ్యకు నా దగ్గర.
ఇంకో ఇంకో నెల రెండు నెలలు అయితే అయిపోతుంది. నీకు నాకు సంబంధం.
పో, నాకు కూడా సంబంధం లేదు, పో.
ఒక ముద్ద అయితే ఒక ముద్ద అయితే తీసానా?
ఫోన్ రా, నేను ఇయ్యారా పరాయోలోకి, వేస్ట్ చెత్తగాళ్ళకి, ఈ దొంగ ప్రేమలు చూపిస్తాడు.
నేను పరేయాలకే ఇస్తుందా?
అరే ఇయ్యి, నాకు తెలుసు ఎంతమంది పెట్టినావు నాకు కూడా తెలుసు.
ఇస్తుంది, నేను పరేయాలకే ఇస్తుందా?
కానీ ఇయ్యి కన్నా ఫోన్,
రోజు ఒక్కళ్ళకి పెట్టొస్తున్నా.
ఫోన్ ఇస్తావా ఇయ్యవా? ఇక అద్దం పడదెంగుతా చూడు నేను ఫోన్.
ఒక ముద్దు.
ఏ పైటనిదే పట్టుకుంటే పిచ్చపడే ఊపిరి.
అరే ఇప్పుడు నేను ఏడుస్తా చూడు, నన్ను గెలిపితే.
ఏడకు, ఎందుకు ఏడుస్తావు?
ఫోన్ నేను పోతాను.
ఇయ్యను.
ఉంటుంటేనే ఏమేమో మాట్లాడతాడు, ఉంటుంటేనే మంచిగా ఉంటుంది. నా జుట్టు పెడితే కొడుతు. సాయి నాటకాలు దింగొద్దు సాయి, ఫోన్.
మనకు చెప్పిపో, ఎందుకు పోతున్నావు? దిగి నడుచుకుంటా అనుకుంటా.
నేను పోతా ఈ సాయి.
ప్రాంక్ ప్రాంక్
ఇటువంటి ప్రాంకులు చేయొద్దు, నీకు ఎన్నిసార్లు చెప్పినా.
ప్రాంక్.
అబ్బో దొరుకుతలేవరా నువ్వు కారులో కూర్చో. చేస్తావా ఇంకోసారి? చేస్తావా? చేస్తావా?
బాల్ దెబ్బ తాకింది దానికి.
చేస్తావా?
గోల పెట్టినాదిరో, చిచ్చు పెట్టినాదిరో.
చేస్తావా?
Sorry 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 మమ్మ, ప్లీజ్ ప్లీజ్, వెళ్ళు దెబ్బ తాకింది, వెళ్ళు మమ్మ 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 చెప్తా ఇడు ఇడు చెప్తా ఇడు మమ్మ, ప్లీజ్ ప్లీజ్.
sorry, నన్ను పెళ్లి చేసుకుంటా అని చెప్పి ఇప్పుడు ఫస్ట్
ఉబ్బింది నీ అమ్మ. ఏళ్ళు చూడు, అంకర్ ఉంది ఇదిగో.
చెత్త నా కొడుకు.
నీ కొడుకున్నా నేను, నేనేం బాహుబలి సినిమా అనుకుంటున్నావా? లేవు.
నీకు వంద సార్లు చెప్పిన ఇప్పటికీ
మన్
నా జుట్టు దగ్గర రావద్దంటే
క్యూట్ ఉంటుంది కదా సన్న ఏడిస్తే. ఏడిపిద్దాం ఒకసారి.
అది వద్దురా.
మమ్మ మమ్మ
చెప్పు చెప్పు.
చూడు ఇట్లే అవుతుంది, ఇట్లా అవుతుంది అసలు చిన్న పిల్లలు లెక్క. తూ నీకే తెలిసిన
నన్ను
కన్నా అంతేందుకన్నా చిన్న పిల్లల లెక్క అంత ఉంపుతావు?
మరి అబ్బా నొప్పి లేస్తుంది, కొట్టేది. మరి ఎందుకు రైస్తుంది ప్రాంకులు చేస్తావు నా మీద?
ఉమ్మకు నీ అమ్మ నోట్లో పెడుతుంది.
మొత్తం తీసా రోడ్లకి వెళ్ళి చూడు.
ఆన ఒకసారి ఆన మమ్మ నువ్వే కొట్టుకున్నావు కాదు, నువ్వు లవ్ you చెప్పవా? క్యూట్గా క్యూట్గా క్యూట్గా.
I love you చెప్పాలి నాకు సిగ్గు.
నేను పోతా పో, నన్ను ఆడుకుంటున్నాను.